Jr.NTR ఈ హీరో గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఆయన తన సొంత టాలెంట్ తో ఎదిగి చూపించారు. అంతేకాదు అప్పటి వరకు ఆయనను సూటిపోటి మాటలు అని పక్కన పెట్టిన వారే మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చేలా చేసుకున్నారు. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గురించి Venu Swamy ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఖచ్చితంగా ఆయనకు రాజయోగం పడుతుందని తెలిపారు. అయితే రీసెంట్ గానే ఓ ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ కి రాజయోగం పట్టడం ఖాయం, కానీ ఆయన పుట్టుకలో ఓ దోషం ఉంది అంటూ ఓ సంచలన విషయాన్ని బయట పెట్టారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే సెలబ్రిటీల జాతకాలు చెప్తూ పాపులర్ అయిన Venu Swamy ఎన్టీఆర్ తల్లి శాలిని గారిని ఓసారి తిరుపతి దేవస్థానంలో కలిశారట. అలా కలిసిన సమయంలో ఎన్టీఆర్ జాతకం చాలా అద్భుతంగా ఉంది, రాజయోగం పడుతుంది అని Venu Swamy ఎన్టీఆర్ తల్లితో చెప్పారట. అయితే ఆయన మాటలు విన్న శాలిని గారు ఎన్టీఆర్ కి రాజయోగం పడుతుందని చెప్తున్నారు, కానీ ఆయన జాతకంలో ఉన్న దోషం గురించి మీకు తెలియదా అని నన్ను ఒక ప్రశ్న అడిగింది. దానికి నేను సమాధానంగా నాకు అన్ని తెలుసమ్మా, ఆయన పుట్టుకలో ఉన్న దోషం కూడా నాకు తెలుసు అంటూ చెప్పేసరికి శాలిని ఆశ్చర్యపోయిందట. ఎందుకంటే ఎన్టీఆర్ పుట్టుకలో దోషం ఉంది అని సీక్రెట్ ఎన్టీఆర్ కి, శాలినికి, సీనియర్ ఎన్టీఆర్ కి తప్ప ఇంకెవరికి తెలియదట. అలాంటిది నాకు తెలియడంతో శాలిని షాక్ అయింది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ the Jayalalithaa జాతకాన్ని పోలి ఉంటుంది. ఇక ఈయన రాజకీయాల్లోకి వస్తే టాప్ పొజిషన్ కి వెళ్లడం ఖాయం. కానీ రెండు వేల ముప్పై వరకు ఎన్టీఆర్ ని రాజకీయాల్లోకి రానివ్వకండి అని నేను శాలిని గారితో చెప్పాను అంటూ Venu Swamy షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ పుట్టుకలో ఉన్న దోష రహస్యం ఏంటో మాత్రం బయట పెట్టలేదు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.